మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే అక్టోబర్ మాసానికి సంబంధించిన మాస ఫలితాలు మనం ఈ మాసానికి సంబంధించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ మాసంలో ఉన్న మేజర్ ఈవెంట్స్ ఏంటో ఒకసారి మనం చూసినట్టయితే అద్భుతంగా ఉంది ఈ అక్టోబర్ మాసంలో. సో గ్రహాల పరిస్థితి ఎలా ఉందో తర్వాత చూద్దాం, బట్ అందరికి కూడా ఆనందాన్ని పంచే విధంగా ఈ అక్టోబర్ మాసంలో మేజర్ ఈవెంట్స్ ఉన్నాయి. అవేంటంటే దసరా, దీపావళి మనకి ఈ అక్టోబర్లోనే రావటం, చక్కగా ఈ నెలలోనే రెండు పండుగలు ఉండటం, పిల్లలకు కూడా సెలవులు ఉంటాయి తప్పకుండా. సో పిల్లలకి సెలవులు, సో అందరికి కూడా చక్కగా మంచి పండుగ వాతావరణం. అయితే 1వ తారీఖు మాస శివరాత్రి ఉంది, 2వ తారీఖు ఇంకా మనకి బతుకమ్మ పండుగ కూడా ప్రారంభమవుతుంది. అలాగే 3వ తారీఖు నుంచి దేవీ నవరాత్రులు ప్రారంభం. ఇక 12వ తారీఖు మనకి మహాతల్లి దుర్గామాత దుర్గాదేవి వారి విజయదశమి. అలాగే 19వ తారీఖున అట్లతద్ద. సో ఇక 13 అందరికీ తెలిసిందే కదా, నరకాసురుని వధ, నరక చతుర్దశి, 31 దీపావళి. మొత్తంగా ఈ యొక్క మాసంలో అద్భుతంగా ఈ రెండు పండుగలు కూడా రావటం, సో మేజర్ ఈవెంట్స్ ఇవి ఉన్నాయి. ఇక మన గ్రహాల యొక్క గమనాన్ని మనం ఒకసారి చూస్తే కనుక గురు భగవానుడు వృషభ రాశిలో వక్రిస్తూ ఉన్నారు ఇక్కడ మనకి ఈ మాసంలో 9వ తారీఖు నుంచి కూడా. అలాగే కుజ భగవానుడు కూడా మనకి ఇక్కడ చూసినట్టయితే కనుక కుజుడు ఇక్కడ 21వ తారీఖు వరకు కూడా మిథున రాశిలో, 21 నుంచి కూడా నీచ రాశి కర్కాటకంలోకి అడుగు పెట్టబోతున్నారు. ఇక ఇక్కడి నుంచి మొదలు ఇక కుజుడికి సంబంధించి మామూలుగా ఉండదు, కుజస్తంభన మొదలవుతూ ఉంటుంది. సో అలాగే రవి బుధ కేతువులు ఇక్కడ మనం చూస్తే కనుక 17వ తారీఖు వరకు రవి కన్యలోను, తర్వాత తులారాశి నీచ రాశిలోకి వెళ్తున్నారు. అలాగే బుధ భగవానుడు కూడా మనం చూస్తే అక్టోబర్ 10వ తారీఖు వరకు, అక్టోబర్ 10వ తారీఖున తులారాశిలోకి వస్తూ ఉన్నారు. కన్యారాశి మూల త్రికోణం నుంచి అక్టోబర్ 10వ తారీఖున తులారాశిలోకి వస్తున్నారు. శుక్రుడు అలాగే ఆయన 16వ తారీఖు వృశ్చిక రాశిలోకి ఎంటర్ అవుతున్నారు. మూల త్రికోణం స్వక్షేత్రం తులారాశిలోనే చక్కగా ఉంటారు. మొదటి 2 వారాలు కూడా శుక్రుడు తులారాశిలో ఉంటూ ఉన్నారు. సో ఈ విధంగా మనకి మేజర్గా ఏంటంటే అటు బుధుడు, శుక్రుడు, రవి, కుజులు మాసగ్రహాలు 4 గ్రహాలు కూడా మారుతూ ఉన్నాయి ఈ మాసంలో. ఇక అలాగే శని మూల త్రికోణం కుంభరాశిలో వక్రించి ఆయన అలాగే ట్రాన్సిట్లో ఉన్నారు. రాహు కూడా మీన రాశిలో ట్రాన్సిట్లో ఉన్నారు. ఇదైతే మొత్తానికి గ్రహాల యొక్క గోచార పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి. ఇక దీనిని అనుసరించి ద్వాదశ రాశుల వారికి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం చెప్పుకుందాం. సో ఇక మనం వృశ్చిక రాశి ఫలితాలు చూద్దాం. వృశ్చిక రాశి వారికి సంబంధించి మనం ఫలితాలు చూసినట్టయితే కనుక ఈ రాశి వారికి సంబంధించి మేజర్గా వీరికి తృతీయంలో వ్యయంలో శుక్రుడు అనుకూలిస్తున్నాడు వృశ్చిక రాశి వారికి. అలాగే రాశిలో కూడా శుక్రుడు అనుకూలిస్తాడు. సప్తమంలో గురుడు, లాభంలో రవి, లాభంలో బుధుడు, లాభంలో కేతువు. మొత్తంగా 5 గ్రహాల యొక్క అనుకూలత అయితే వృశ్చిక రాశి వారికి ఉంది. మేజర్గా ఈ రాశి వారికి సంబంధించి రాశ్యాధిపతి ఏం చేస్తున్నారో మనం ఒకసారి చూస్తే కనుక పాపం ఆయన వెళ్ళిపోయి అష్టమంలో ఉన్నారు. మెయిన్ ఏంటంటే వృశ్చిక రాశి వాళ్ళు మొదటి 2 వారాలు కూడా 21వ తారీఖు వరకు కూడా రాశికి రాశ్యాధిపతిని కుజుడి యొక్క సంచారం అష్టమ స్థానంలో ఉంది కదా, ఆరోగ్యాన్ని వీళ్ళు ఎక్కువ కాపాడుకుంటూ ఉండటం. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే మనం మెయిన్గా ఏ పని చేయాలన్నా మైండ్ సహకరించాలి, శరీరం సహకరించాలి, ఆరోగ్యం బాగుండాలి. ఎప్పుడైతే ఈ రాశి వాళ్ళకి సంబంధించి 21వ తారీఖు వరకు కూడా మరి కుజుడి యొక్క సంచారం కొంచెం అనుకూలంగా లేదో, ఇక్కడ బ్లడ్ ఇన్ఫెక్షన్స్కి సంబంధించి కావచ్చు, కండరాలు మజిల్స్కి సంబంధించి కావచ్చు, కొన్ని కొన్ని సందర్భాల్లో మరి అష్టమ స్థానంలో కుజుడు ఉండటం వల్ల షార్ట్ టెంపర్ లాంటివి, ఆవేశంగా కొంచెం అగ్రెసివ్ డెసిషన్స్ కావచ్చు. ఎందుకంటే ఆయన అసలే శత్రువు బుధుడి ఇంట్లో ఉన్నారు ఆయన. కాబట్టి ర్యాష్ టెండెన్సీ, అగ్రెసివ్నెస్, కోపంతో తీసుకునే డెసిషన్స్, హెల్త్, వీటన్నిటి విషయాలు కొంచెం అంటే మనకేంటంటే రాశ్యాధిపతి కొంచెం అన్కండిషన్గా ఉన్నాడు, అన్కంఫర్ట్గా ఉంటున్నాడు. కాబట్టి ఫస్ట్ మనం మన సబ్ కాన్షియస్ మైండ్ మనం దృఢంగా, బలంగా, కాన్ఫిడెంట్గా ఉండేటట్టు చూసుకోవడం అనేది ఫస్ట్ పాయింట్ వృశ్చిక రాశి వాళ్ళకి అన్నిటికంటే. ఇక నెక్స్ట్ సప్తమంలో గురుడు చక్కగా అనుకూలిస్తున్నారు ఈ రాశి వాళ్ళకి. కాబట్టి రాశి మీద ఆయన గురువు గారి ఆస్పెక్ట్ ఉంది కాబట్టి గురువు గారి యొక్క బ్లెస్సింగ్స్, డివైన్ బ్లెస్సింగ్స్, దైవ బలం మీకు ఉండటం వల్ల మీ సంతానం, మీ కుటుంబం చక్కగా వాళ్ళకి సంబంధించి వాళ్ళు మిమ్మల్ని కేర్ తీసుకుంటూ ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు.
గురువు గారి ఆస్పెక్ట్ రాశి మీద ఉండటం వల్ల ఒక పక్క హెల్త్ కండిషన్స్లో ఏమైనా ఉన్నా, అలాగే వీటికి సంబంధించి ఏదైనా ఆరోగ్యపరంగా కానీ ఏదైనా సడన్ ఏమన్నా ఇబ్బందులు ఉన్నా గురువు గారి ఆస్పెక్ట్ వల్ల అవన్నీ కూడా రెడ్యూస్ అవుతాయి, ప్రొటెక్ట్ చేయబడతాయి. అలాగే వ్యాపారం బాగుంటుంది, వ్యాపారం డెవలప్ అవుద్ది, వ్యాపారంలో ఇన్వెస్ట్మెంట్స్ మీరు పెట్టే ఆస్కారాలు ఉంటాయి. మీరు ఎక్కువగా ఈ సమయంలో కాంట్రాక్ట్కి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, మీ బిజినెస్కి సంబంధించిన విషయాల మీదే ఎక్కువ మనీని కూడా పెట్టే ఆస్కారాలు అండ్ దాన్నే ఎక్కువగా మీరు ఈ సమయంలో పట్టించుకునే ఆస్కారాలు కనిపిస్తున్నాయి. మ్యారిటల్ మ్యాచెస్ చూసే విషయాల్లో కూడా ఈ యొక్క గురువు గారి యొక్క సంచారం మీకు ఇష్టమైన సంబంధాలు దొరికే ఆస్కారాల్లో కానీ, మనసుకు నచ్చిన సంబంధాలు దొరికే ఆస్కారం కానీ ఈ యొక్క గురువు గారి యొక్క సంచారం వల్ల తప్పకుండా వృశ్చిక రాశి వారికి ఇది సిద్ధిచ్చే ఆస్కారాలు మనకు కనిపిస్తున్నాయి. అలాగే ఇంకో విషయం అంటే రవి బుధ కేతువులు లాభస్థానంలో ఉన్నారు. మొదటి 2 వారాలు కూడా రవి బుధ కేతువులు చక్కగా లాభస్థానంలో ఉండటం వల్ల ఉద్యోగంలో చక్కగా ఎదుగుదల బాగుంటుంది. ముఖ్యంగా ఏంటంటే నేను చెప్పదలుచుకుంది వృశ్చిక రాశి వాళ్ళకి మీ మెయిన్ ఏవైతే వర్క్స్ ఉంటాయో అది మొదటి 2 వారాల్లో ఎక్కువ ఫోకస్డ్గా పెట్టి కానిచ్చేయాలి. మొదటి 2 వారాల్లో పెండింగ్ వర్క్లు కానీ, ఏదైనా ఇంపార్టెంట్ వర్క్లు కానీ, ఏదైనా లావాదేవీలు ఉంటే అది ఎక్కువ చూసుకోవాలి. ఎందుకంటే మొదటి 2 వారాలు కూడా మనకి రవి అనుకూలంగా ఉన్నారు కాబట్టి 10th lord ఇక్కడ ఎప్పుడైతే మీకు చక్కగా లాభస్థానంలో ఇక్కడ లాభస్థానంలో 11th హౌస్లో రవి యొక్క ట్రాన్సిట్ జరుగుతుందో మీకు మంచి అనుకూలమైన పరిస్థితులు అనేవి క్రియేట్ అవుతూ ఉన్నాయి. అది అలాగే ఉద్యోగపరంగా మీరు పెట్టిన ఎఫర్ట్కి తగ్గ రికగ్నేషన్ వచ్చే విషయాల్లో కానీ, సేమ్ అక్కడ బుధుడి యొక్క సంచారం కూడా ఉంది కాబట్టి కేతు కూడా ముగ్గురు ఇక్కడ యోగించే ఆస్కారాలు కాబట్టి లాభస్థానంలో కొద్దో గొప్ప అక్కడ ఉన్నంతలో ఉన్నంత ఉద్యోగపరంగా కానీ ఇంకా మిగతా ఆస్పెక్ట్లు అంటే బుధుడే అక్కడ రాశి అక్కడ కన్యా రాశికి అధిపతి అయిన బుధుడే ఉచ్చస్థానంలో లాభస్థానంలో ఆయన ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి కొంతవరకు మెరుగైన రిజల్ట్స్ మొదటి 2 వారాల్లో కూడా మనం ఆశించవచ్చు. అలాగే ఇక్కడ మరి గురువు గారు కూడా ఈ 7th హౌస్లో మనకి గురువు గారు కూడా చూసినట్టయితే రాజదర్శనం ఆరోగ్యం గాంభీర్యం గాత్రపోషణం అభీష్టకారి సిద్ధిశ్చ సప్తమస్తే భవేద్గురవు. ఎప్పుడైతే గురువు గారు సప్తమ స్థానంలో ఉంటారో రాజదర్శనం ఆరోగ్యం, సో అక్కడ రాజకీయ వ్యవహారాలు ఎవరైతే ఉంటారో పాలిటీషియన్స్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళకైతే మాత్రం మంచి అనుకూలమైన పరిస్థితులు ఏర్పడే ఆస్కారాలు ఉంటాయి. ఆరోగ్యాన్ని ఇస్తాడు, మీకు చెప్పా కదా ఆల్రెడీ నేను, మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు, మంచి తేజస్సుని, బలాన్ని, అభీష్టకారి సిద్ధిని అన్నింటిని ఇస్తున్నాడు గురుడు. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు చక్కగా ఈ సమయంలో మీకు సహకరించే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి జాబు నూతన అవకాశాల గురించి, జాబుల గురించి చూసేవాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా వాళ్ళు ఉద్యోగానికి సంబంధించిన పరిస్థితుల్లో ఎవరికన్నా హెల్ప్ తీసుకున్నా, రిఫరెన్స్లు ఎవరినన్నా అడిగినా తప్పకుండా ఈ టైంలో పని అయ్యే ఆస్కారాలు చాలా బాగున్నాయి. అందుకని ఆ పనిని చేసుకుంటే కనుక మొదటి 2 వారాల్లో రవి బుధకేతు లాభంలో ఉన్నప్పుడు చక్కగా మంచి పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. సో అలాగే ఈ రాశికి సంబంధించి మెయిన్గా మనం చూస్తే కనుక అర్ధాష్టమ శని, అష్టమ కుజుడు, వ్యయ రవి, ఈ మూడు మాత్రం మంచి మైనస్లు. అర్ధాష్టమంలో శని ఉన్నారు ఆల్రెడీ, ఇప్పుడు కాదులే మానసికమైన బాధ పడుతున్నాంలేండి, 2023 జనవరి మొదలు మామూలుగా పడట్లా మేము అంటుంటారు జనరల్గా. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇది ఎక్కువ ప్రొఫెషన్ మీద, ప్రొఫెషన్ పరంగా వచ్చే మానసికమైన స్ట్రెస్ మీద, జాబు లేకపోతే జాబు లేదు అని పడే మాటల మీద, ఇలాంటి వాటి మీద సమ్ అన్కంఫర్ట్నెస్ అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. మదర్ కంఫర్ట్, అమ్మ ఆప్యాయత కూడా కొంచెం తగ్గుతూ ఉంటుంది. మదర్ హెల్త్ కూడా కొంచెం డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. సో అలాగే ఈ అష్టమ కుజుడు మీకు ఇందాక చెప్పిన రాశ్యాధిపతి కొంచెం బాగాలేదు కాబట్టి కొంచెం హెల్త్కి సంబంధించిన ఎక్కువ కేర్ తీసుకుంటూ ఉంటాం. ఇంకా రవి వ్యయంలోకి వచ్చాక ముఖ్యంగా 17వ తారీఖు అక్టోబర్ 17 నుంచి రవి వ్యయంలోకి వచ్చేస్తారు. కాబట్టి ఇక్కడ మనకి దసరా దాకా బాగుంటుంది, కానీ దీపావళికి ఏమవుతుందంటే రవి ఇక్కడ మనకి 17వ తారీఖు నుంచి వ్యయ స్థానంలోకి వచ్చేస్తున్నారు కాబట్టి ఉద్యోగ పరిస్థితులకు సంబంధించిన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రొఫెషనల్ రిలేటెడ్ విషయాల్లో తప్పు జరగకుండా, తప్పు చేయకుండా, కర్మస్థానాధిపతి మీరు చేసే పని ఏదైనా సరే రాంగ్ వే కాకుండా రైట్ వేలో చేయాల్సిన ఆస్కారం ఉంది. ఎందుకంటే కొంచెం జాబ్ అనేది కొంచెం కష్టంతో చేయాల్సి వచ్చే పరిస్థితులు అనేవి ఏర్పడే ఆస్కారాలు రవి యొక్క ఈ ట్రాన్సిట్ వల్ల ఏర్పడుతుంది. సో ఎప్పుడు రవి ఇక్కడ నీచలోకి వ్యయ స్థానంలోకి వెళ్ళాక ఈ జాబులో ఎప్పుడు టఫ్ అవుద్ది, అర్ధాష్టమ శని ఎఫెక్ట్ ఎప్పుడు ఉంటుంది, సప్తమ గురుడి వల్ల మనం ఇందాక చెప్పినట్టు వ్యాపారం కానీ, మ్యారిటల్ లైఫ్ కానీ, మ్యాచెస్ కానీ ఇవన్నీ ఎప్పుడు బాగుంటాయి. ఇవన్నీ అంటే వీక్లీ రాశి ఫలాలు ఫాలో అయితే ఆ ట్రాన్సిట్ జరుగుతున్నప్పుడు ఏ టైంలో ఏ ఎఫెక్ట్ ఉంటుందో మనకి అనేది బాగా తెలుస్తుంది. పర్టిక్యులర్ ఆ వారం మనం ఏ ప్లానెట్కి, ఏ గ్రహానికి మనం చేసుకుంటే బాగుంటుంది, ఏ విషయంలో జాగ్రత్త తీసుకోవాలని ఇంకా డీప్గా అర్థమవుతుంది. అందుకే వీక్లీ రాశి ఫలాలు కూడా ఫాలో అవటం అనేది చాలా మంచిది అనమాట. సో మొత్తంగా ఈ విధంగా వృశ్చిక రాశి వారికి ఫలితాలు ఉన్నాయి. Thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.